Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి.
డాడీస్ ఇప్పుడు ఎనిమిది తర్వాత ఎనిమిదిన్నర తొమ్మిది ఆ మధ్యలో నుంచి మన కూపన్స్ డి మెర్జ్ కూపన్స్ గుర్తుపెట్టుకోండి. డి కూపన్స్ మొన్న ఇచ్చినవి పన్నెండు రూపాయలు, అవి మీ దగ్గర ఉంటే వాడుకోండి. పదిహేను వరకు మనం వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఇస్తుంది డి మెర్జ్ కూపన్స్ అని వస్తాయి. ఆ డి మెర్జ్ కూపన్స్ అనేవి ఇప్పుడు మీ అకౌంట్స్ మెర్జ్ చేసుకోవడానికి పనుకో కోసం క్రియేట్ చేసింది. దాని కాయిన్స్ దాని ఆ కూపన్స్ కాస్త ఇప్పుడు తొమ్మిది గంటలు ఆ టైంకి మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను ఆల్రెడీ పంపించిన అందరికీ తొమ్మిది గంటలకి పంపించేస్తున్నాం. ఓకే రెడీ, ఆ నెంబర్కే పెట్టండి, దానికే పెట్టండి. మీరు మీ అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే యూజర్ నేము పాస్వర్డ్ పెట్టిన వెంటనే ఓపెన్ చేస్తారు కదా. ఓపెన్ చేసిన వెంటనే ఇప్పుడు నేను గ్రీన్ మార్క్ చేశాను కదా, అలాగ వస్తుంది. అంటే అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. కింద మీరు ఏ వాట్సాప్కి ఆ స్క్రీన్ షాట్ మీ తాలూకు కేజీ నెంబర్ పంపించాలో అక్కడ ఉంటుంది. ఓకేనా, అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరి అకౌంట్లో ఉంటుంది, ఇందులో డౌట్ ఏం లేదు. అయితే వెయ్యి రూపాయలు తగ్గించేసినట్లయితే దానికి కూపన్స్ పంపించరు. కారణం ఏంటో చెప్తారు. మీరు పదోసి ఇరవై ఇచ్చాను అనుకోండి, ఒకవేళ మీకు చెప్పేవాడు ఉండడు, మీకు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉండరు. ఒక వెయ్యి రూపాయలు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. వెయ్యి రూపాయలు పెట్టుకుంటే మీకు ఐదు వందలు వచ్చేస్తుంది. అలా రెండుసార్లు చేస్తే మీ ఐదు మీ వెయ్యి రూపాయలు మీకు వచ్చేస్తుంది, ఫినిష్, మీరే చేసుకోవచ్చు. కాబట్టి వెయ్యి రూపాయలు లోపు పంపించిన వాళ్ళకి డాడీ తిరిగి పంపించానని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే మీరు అవతల వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విధానం లేకపోతే ఇది నడవదు, మనం చెప్పాలన్నమాట. అందుకోసం మీరు అలా మాత్రమే చేయండి. ఓకేనా? మీరు అలా చేస్తే మీకు ఎన్ని వస్తాయి? వంద కూపన్స్ వస్తాయి. మీరు దాన్ని పదిహేను పదిహేను వందల రూపాయలకి అమ్మేస్తారు, మంచిది. ఓకే, తర్వాత రెడీమ్ చేస్తున్నారు. ఎక్కడైతే రెడీమ్ చేస్తున్నారో ఆ రెడీమ్ చేసిన దగ్గర అంటే మెర్జ్ చేసుకున్న దగ్గర ఏ అకౌంట్లోకి అయితే మీరు మెర్జ్ చేస్తున్నారో అదే అకౌంట్లోకి పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు వస్తుంది. ఎప్పుడు? ముప్పై తారీఖు వరకు ఇవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఒక్కసారిగా పడిపోతాయి. మీకు మొన్న నీకు నువ్వే తోడని, లేదంటే ఇప్పుడు మనం నిన్ననే ఇచ్చిన ఓటీటీ డిటిహెచ్ అని అలాగే ఇచ్చాను, అలా ఒకేసారి వచ్చేస్తాయి. ఐఎస్డిటీ కూడా మొన్న ఒకసారి ఇచ్చాను, ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. మీరు ఎన్ని చేస్తే అన్నింటికి ఐఎస్డిటీ వచ్చేస్తుంది. ఆ ఐఎస్డిటీ కూడా మెయిల్ ద్వారానే డీకాయిన్స్ కలిపి వెళ్తుంది. అక్కడ మనం దాన్ని పర్చేజ్ చేసుకోవడం ఎలాగా ఏంటి, ఓకేనా?
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.